మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా రైతు సోదరులు అన్ని రకాలైనటువంటి వాటిపైన అవగాహన కలిగి ఉండాలి. భూసార పరీక్షలతో పాటు సాగునీటి పరీక్షలు కూడా తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సాగునీరులో గనక ఉప్పు గనక ఉన్నట్టయితే ఆ నీరు వాడటం వల్ల మనం మంచి విత్తనాన్ని ఎంపిక చేసుకున్నాం, మన నేల బాగానే ఉంది, అదేవిధంగా శాస్త్రీయ మెలకువలు పాటిస్తూ ఉన్నాం, చీడపీడల యాజమాన్యం పాటిస్తూ ఉన్నాం, అయినప్పటికీ కూడా దిగుబడులు కొన్నిసార్లు తగ్గుతూ ఉంటాయి. ఎందుకు? మనం వాడేటువంటి నీరులో ఏమన్నా సమస్య ఉండొచ్చు. ఉప్పు నీరు కనుక ఉన్నట్టయితే ఆ ఉప్పు నీరు మిగిలిన పోషకాలన్నిటి లభ్యతను అనేది తగ్గిస్తూ ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు తప్పనిసరిగా తమ ఏదైతే సాగునీరు ఏదైతే ఉందో దాన్ని పరీక్ష చేయించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఎంతగానో ఉంది. ముఖ్యంగా ఈ సాగునీటి పరీక్షలకి నమూనా కనుక సేకరణ కనుక మనం చూసినట్టయితే ఒక లీటరు లేదా హాఫ్ లీటర్ బాటిల్ కనుక తీసుకుని శుభ్రమైనటువంటి పాలిథీన్ కానీ లేకపోతే ప్లాస్టిక్ బాటిల్ కానీ లేదా గాజు బాటిల్ కానీ తీసుకుని దాంట్లో మట్టి ఆ నమూనాని తీసుకోవాలి. చెరువు కనుక నీటిని కనుక మనం ఉపయోగిస్తుంటే చెరువు మధ్య భాగంలో లేదా చెరువు కొంచెం ఏది చివర కాకుండా అంచును కాకుండా మధ్య కొంచెం లోపలికి వెళ్ళి ఆ నీళ్లు తీసుకుని వచ్చి పరీక్ష చేయించుకోవాలి. అదేవిధంగా మనకు బోరు వాటర్ కనుక మనం వాడుతూ ఉన్నట్టయితే బోర్ని ఓ 15 నిమిషాల పాటు రన్ చేసిన తర్వాత, ఆన్ చేసి రన్ చేసిన తర్వాత 15 నిమిషాల పాటు నీరు పోయిన తర్వాత బాటిల్ నింపుకుని దానిపైన అన్ని రకాల వివరాలు, ఎక్కడిది ఇది, దేనికోసం ఇస్తా ఉన్నాం మనం అనేది వివరాలు, రైతు పేరు, అదేవిధంగా ఎక్కడ సర్వే నెంబరు, ఏ పొలం అనేది వివరాలు కనుక, ఏ పంట వేద్దాం అనుకుంటున్నాం అనేది వివరాలు కనుక పొందుపరిచి భూసార పరీక్ష కేంద్రంలో కనుక ఇచ్చినట్టయితే సాగునీటి పరీక్షలు కూడా చేసి ఏదైనా అవసరాన్ని బట్టి ఏదైనా యాజమాన్య పద్ధతులు చేపట్టాలా అనేది తెలియపరచడం అనేది జరుగుతూ ఉంది.